మద్యం మత్తులో లింగాల బ్రిడ్జి మీద నుండి నదిలో బోల్తాపడిన లారీ. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం. Today TV staff reporter Cheni Rambabu. Vatsavai మండలం లింగాల గ్రామంలోని లింగాల బ్రిడ్జి మీద లారీ మద్యం మత్తులో లారీ బోల్తా ఈరోజు సుమారు 9:45కు ఇలా జరిగిందని Vatsavai PS police station SI Umamaheswararao ఈ సందర్భంగా మాట్లాడుతూ, వత్సవాయి పోలీస్ స్టేషన్ పరిధిలోని లింగాల మరియు చిట్యాల గ్రామాల మధ్య ప్రవహిస్తున్న మున్నేరు నదిపై నిర్మించిన వంతెనపై కాకినాడ నుండి మఠంపల్లి సాగర్ సిమెంట్ ఫ్యాక్టరీకి బొగ్గులోడుతో వెళుతున్న AP 07 TF 6459 అను నంబరు గల లారీ డ్రైవర్ అయిన గంజినబోయిన నరసింహారావు, ఎస్ఓ అన్నమయ్య, A42C Mudiraj Khammampadu గ్రామ వత్సవాయి మండలం అను అతను మద్యం మత్తులో వాహనాన్ని నడిపి మున్నేరు నదులు పల్టీ కొట్టించినాడు. ఎవరికీ ప్రాణాపాయం ఏమీ లేదు. ఆ లారీలో బొగ్గు ఉండటం వల్ల లారీలో ఉన్న బొగ్గు నదిలో పడిపోయి కొట్టుకుపోవచ్చున్నది. డ్రైవరు క్షేమంగానే బయటపడినాడు. వత్సవాయి ఎస్ఐ ఉమామహేశ్వరరావు గారు తెలిపారు.